ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మహమ్మారి Cancer అనేది పూర్వం రోజుల్లో ఎప్పుడన్నా పెద్ద వయసు ముసలివారిలో ఎక్కడన్నా వినపడేవి. కానీ ఇప్పుడు చిన్న వయసు పిల్లల నుంచి పల్లెటూళ్ళు పట్టణాలనే భేదం లేకుండా అన్ని వయసుల వారిని చాలా చాలా ఎక్కువగా విజృంభిస్తూ ప్రాణాలు తోడేస్తూ ఉంది. అలాంటి Cancer కణాలని చంపటానికి చామదుంప ఆకులు అద్భుతంగా ఉపయోగపడుతున్నాయి. Cancer కణాల భరతం పడుతుంది అన్నట్టుగా దాని ఫలితాలు కనపడుతూ ఉన్నాయి. మరి అలాంటి చామదుంప ఆకులు సహజంగా మనం తినగలిగితే Cancer కణాలని చంపుకోవటానికి, పెరగకుండా Cancer కణాలని ఆపటానికి బాగా ఉపయోగపడుతుంది. ముందుగా చామదుంప ఆకుల్లో ఉండే పోషకాలు, ఆ తర్వాత Cancer పైన ఇది ఎలా పనికొస్తుంది, ఇతర లాభాలు, ఇవన్నీ తర్వాత ఆలోచిద్దాం. వంద గ్రాముల చామదుంప ఆకులు తీసుకుంటే శక్తి నలభై మూడు కిలో క్యాలరీలు, పిండి పదార్థాలు తొమ్మిది గ్రాములు, మాంసకృతులు మూడు పాయింట్ ఐదు గ్రాములు, కొవ్వులు ఒకటి పాయింట్ మూడు గ్రాములు, పీచులు ఐదు పాయింట్ ఆరు గ్రాములు, విటమిన్ సి నలభై మిల్లీగ్రాములు, ఫోలిక్ యాసిడ్ నూట యాభై తొమ్మిది మైక్రోగ్రాములు, ఇది చాలా ఎక్కువ ఉంది ఫోలిక్ యాసిడ్ అనేది. విటమిన్ కే వన్ మూడు వందల పద్దెనిమిది మైక్రోగ్రాములు, కాల్షియం రెండు వందల పదహారు మైక్రోగ్రాములు. కాల్షియం పాలకంటే డబల్ ఉందన్నమాట ఇందులో. ఇక మొట్టమొదటగా Cancer పైన చామదుంప ఆకులు ఎలా పనికొస్తున్నాయని పరిశోధన చేశారంటే, చామగడ్డల ఆకుని పేస్ట్ చేసేసి ఆ పేస్ట్ నుంచి రసాన్ని తీసి ఈ రసాన్ని టెస్ట్ ట్యూబ్ ద్వారా ఉంచి ఆ Cancer కణాలను వేసి ల్యాబ్లో టెస్ట్ ట్యూబ్లో టెస్ట్ చేశారనమాట. టూ డేస్లోనే ఇరవై ఐదు పర్సెంట్ Cancer కణాలు చచ్చిపోతున్నాయి చామదుంపల ఆకు రసం వల్ల అని ఇలా నిరూపించిన వారు రెండు వేల ఐదో సంవత్సరంలో యూనివర్సిటీ ఆఫ్ హవాయి యుఎస్ఏ వారు దీనికి ఇట్లా బాగా స్పెషల్గా పనికొస్తున్నది అని నిరూపించారనమాట. ఇంకా రెండో ఫలితం ఏంటంటే వీళ్ళు చెప్పింది, మన బాడీలో టీ హెల్పర్ సెల్స్ ఉంటాయి. ఇవేం చేస్తాయి? రక్తంలో తిరుగుతూ గస్తీ కాస్తూ కాపలా కాస్తూ ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తాయి అన్నమాట. ఇవి వీటిలో భాగమే సిడి ఫోర్ కణాలు, సిడి ఎయిట్ కణాలు. మరి మనకి ఎయిడ్స్ వచ్చినప్పుడు సిడి ఫోర్ కౌంట్ అని గుర్తుంది కదా, ఆ టీ హెల్పర్ సెల్స్లో భాగమే ఈ సిడి ఫోర్ కణాలు అనమాట. ఈ సిడి ఫోర్ కణాలని, సిడి ఎయిట్ కణాలని Cancer కణాలని బాగా గుర్తుపట్టేటట్టు చేయటానికి ఈ చామదుంప ఆకులు బాగా ఉపయోగపడుతున్నాయట. అంటే టీ హెల్పర్ సెల్స్ మెరుగ్గా పనిచేయటానికి Cancer కణాలని ఎక్కడ కనపడినా ఊరికే పసిగట్టేటట్టు వాటి గుర్తుపట్టే జ్ఞానం బాగా పెరుగుతున్నదట Cancer కణాలని కనిపెట్టడానికి. అందుకని ఈ బెనిఫిట్ వల్ల కూడా Cancer పెరగకుండా ఆపటానికి ఇది బాగా ఉపయోగపడుతున్నది అని పరిశోధనలో అమెరికా వారు ఇట్లా నిరూపించారనమాట.
ఇక మూడవ బెనిఫిట్, ఇది స్పెషల్గా ఇది ఎలుకల పైన చేశారు. రెండు వేల పదిహేనో సంవత్సరంలో University of Maryland School of Medicine మరి యుఎస్ఏ వారు ఈ చామదుంప ఆకుల్ని వాడటం వల్ల Cancer కణాలు స్ప్రెడ్ అవ్వకుండా, ఒక భాగం నుంచి మరో భాగానికి వెళ్లకుండా, ఇప్పుడు చీడుంది ఒక చోట నుంచి ఇంకో చోటకి వెళ్ళిపోతుంది కదా, అరటిపండు డాగు పడింది కుళ్ళుతున్నది, ఆ కుళ్ళు పక్కనే మెల్లగా వెళ్ళిపోతూ ఉంటుంది కదా, అట్లా స్ప్రెడ్ అవ్వకుండా Cancer కణాలు స్ప్రెడ్ అవ్వకుండా నివారించడానికి ఇది బాగా ఉపయోగపడుతున్నది. బ్రెస్ట్ క్యాన్సర్ కానీ ఇతర అవయవాల్లో ఉన్న క్యాన్సర్ కానీ పక్క భాగాలకు వ్యాపించకుండా అరికట్టడానికి ఇది అద్భుతంగా పనికొస్తున్నది వీళ్ల పరిశోధనలో ఎలుకల మీద చేసి నిరూపించారన్నమాట. అందుకని ఈ మూడు రకాలుగా ఫలితాలు క్యాన్సర్ ఉన్న వారికి బాగా వస్తున్నది. అట్లాగే కీమోథెరపీ ఇతర రకాల ట్రీట్మెంట్లు తీసుకునే వారికి కూడా ఇది వాడుతున్నప్పుడు క్యాన్సర్ పక్క భాగాలకి స్ప్రెడ్ అవ్వకుండా క్యాన్సర్ కణాలని చంపటానికి కూడా ఈ ఆకు బాగా ఉపయోగపడుతుంది అనేది ఉంది. ఇక నాలుగవ ప్రధానమైన లాభం కంటికి వస్తుంది. డయాబెటీస్ ఉన్న వారికి ఎక్కువగా కంటి చూపు డ్యామేజ్ అవుతూ ఉంటుంది. కంటి లోపల రెటీనాలో ఉండే మ్యాక్యులా డీజనరేషన్ జరగటానికి ఎక్కువ డయాబెటీస్ కారణమవుతూ ఉంది. ఈ చామదుంప ఆకుల్లో ఇరవై ఆరు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది మైక్రోగ్రామ్స్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉండటం వల్ల ఇదేం చేస్తున్నదంటే కంటి చూపు డ్యామేజ్ అవ్వకుండా డయాబెటిక్ పేషెంట్స్కి మ్యాక్యులా డీజనరేషన్ జరగకుండా రక్షించడానికి ఇది అద్భుతంగా ఉపయోగపడుతున్నదని పరిశోధనలో రుజువైందనమాట. వంద గ్రాముల చామదుంపల ఆకుల్లో నూట యాభై తొమ్మిది మైక్రోగ్రామ్స్ ఫోలిక్ యాసిడ్ ఉందన్నమాట. మన బాడీకి ఫోర్ హండ్రెడ్ మైక్రోగ్రామ్స్ కావాలి, గర్భిణీలకు ఆరు వందల మైక్రోగ్రామ్స్ కావాలి. ఈ ఫోలిక్ యాసిడ్ ఎక్కువ ఉండటం వల్ల గర్భవతులు బాగా చామదుంప ఆకులు తీసుకుంటే ఈ ఫోలిక్ యాసిడ్ ముఖ్యంగా గర్భవతికి రక్తహీనత రాకుండా రక్షించడానికి, కొత్త కణ నిర్మాణానికి, సెల్ డివిజన్కి బాగా ఉపయోగపడుతుంది. అందుకని బిడ్డ ఎదగాలి అంటే కణ విభజన బాగా జరగాలి. కణ విభజనకు ఫోలిక్ యాసిడ్ అతి ముఖ్యమైన అవసరం. అందుకని గర్భవతులకి ఇది చాలా మేలు చేస్తుంది అనేది సైంటిఫిక్గా ఉందన్నమాట. కాబట్టి ఇలాంటి లాభాలన్నీ చామదుంప ఆకుల్లో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మార్కెట్లో కూడా చాలా చోట్ల అమ్మటం మొదలెడుతున్నారు, ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి. కాబట్టి చామదుంప ఆకులను కూడా తెప్పించుకునే అవకాశం ఉన్నప్పుడు దాన్ని వండుకుని కూరగా తినొచ్చు, రసముగా చేసి పేస్ట్లా చేసైనా సరే వంటల్లో పోసి వండుకోవచ్చు. ఎలాగైనా సరే ఈ ఆకును అట్లా వాడగలిగితే క్యాన్సర్ సంబంధమైన ఇబ్బందులతో బాధపడేవారికి, అలాగే హెరిడిటరీగా క్యాన్సర్స్ వచ్చి ఇబ్బంది పడతామని ఆ జీన్స్ ప్రకారం అట్లా ఉన్నవారికి కూడా ఈ చామదుంప ఆకులు ఎంత అద్భుతంగా ఉపయోగపడతాయి. క్యాన్సర్ వచ్చి ట్రీట్మెంట్స్ తీసుకున్న వారికి కూడా ఇది చాలా మంచిది. కాబట్టి ప్రయత్నం చేయండి. కాస్త ఆకుకూరల వలె చామగడ్డల ఆకులు వండుకు తింటే కూడా ఇన్ని లాభాలు మనం పొందే అవకాశం ఉందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.